హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉంటుంది. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. మనకు ఆపోజిట్ ఏంటంటే మారుతి కార్ షోరూమ్ అండి. మనకి నేమ్ బోర్డు ఎటువైపు అయితే ఉంటుందో తెలుగులో ఉంటుంది మేడం. మనం చూపిస్తాం ఫస్ట్ ఎంట్రన్స్లో ఏంటంటే మన వైపు తెలుగులో నేమ్ బోర్డు ఉంటుంది కాబట్టి అదే వస్తుంది. డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు మన షాప్ ఉంటుందండి.
Okay,
shop number వచ్చేసి 120 రామకృష్ణ శారీస్ అండి. ఈ రోజు కలెక్షన్ వచ్చేసి కాటన్ అండి, కాటన్ శారీస్ అండి.
cotton saris, complete cotton saris ఉంటాయి.
ఇవి వచ్చేసి ఫాల్స్ అండి మేడం.
ఓకే,
ఇది వచ్చేసి 16 రూపాయలు పడుతుందండి.
16 రూపీస్ ఉంటుంది.
అవునండి.
ఓకే,
అంటే మన దగ్గర మ్యాచింగ్ కావాలి అనుకున్న వాళ్ళకి కూడా ఫాల్స్ దగ్గర నుంచి లైనింగ్ ఫాల్స్ అన్నీ ఉంటాయి.
సో మనకు ఫాల్స్ దగ్గర నుంచి లైనింగ్స్ కానివ్వండి, శారీ పెట్టికోట్స్ అయినా లేకపోతే బ్లౌజెస్ అయినా, చాలా మంది కలంకరీ బ్లౌజెస్ అడుగుతున్నారండి. అవన్నీ కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి.
ఇది కూడా మేడం
ప్రీవియస్గా కూడా మనం వీడియోస్ చేస్తూనే ఉన్నాము. ఇది మనకు కలంకారీ బ్లౌజెస్ అండి.
కలంకారీ బ్లౌజ్ పీసెస్ అండి.
ఓకే,
ఇది 5 తీసుకుంటే మాత్రం 85 రూపాయలు పడుతుందండి.
85 రూపీస్,
అవునండి. మీరు 3 తీసుకున్నా కానీ 90 రూపాయలు పడుతుంది మేడం.
90 రూపాయలు ఉంటుంది. సో మీటర్ కటింగ్ ఉంటుంది కదా మేడం, మీటరే ఉంటుందండి.
అవునండి, అవునండి. మీటర్ కటింగ్ ప్యూర్ కాటన్ వస్తుంది మేడం.
ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అండి.
కలర్స్ డిజైన్స్ అన్నీ ఉంటాయి మేడం. అంటే అన్నీ చూపించాలంటే వీడియో అయితే లెంత్ అయిపోతుంది, అందుకని చెప్పేసి మన దగ్గర ఏ ఐటమ్ ఉంటుందో చూపిస్తున్నాము.
ఓకే, సో వీటిల్లో అయితే మాత్రం చక్కగా ఉంటాయండి. మీరు హ్యాపీగా మీరు షాప్ని విజిట్ చేసైనా తీసుకోవచ్చు. అండ్ ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ సారీస్ అనేది వీడియో చేస్తున్నానండి. అండ్ ఇప్పుడు మనం శారీ పెట్టికోట్స్ కూడా ఒకసారి చూద్దాము.
ఇది free size madam, free size 115 రూపాయలు మేడం.
free size వస్తుందండి. okay, 115.
విత్ నాడా వస్తుంది 115 రూపాయలు
ఓకే, 115 రూపాయలు. నైస్ నైస్. అండ్ మనకు జంబో సైజ్ కూడా ఉంటుందండి, అది కూడా చూపిస్తాను. ప్రీవియస్గా కూడా మనం వీరి దగ్గర నుంచి ఈ కలెక్షన్ చేస్తూనే ఉన్నామండి. సో కస్టమర్స్ కూడా బాగా లైక్ చేస్తూ ఉన్నారనమాట. సో అందువల్ల ఓకే, 155.
మేడం. ఇది వచ్చేసి జంబో సైజ్ అండి, 155 రూపాయలు. ఇది కూడా విత్ నాడాతో వస్తుంది.
నైస్ నైస్, విత్ నాడాతో ఉంటుంది. సో మీకు శారీ పెట్టికోట్స్ కావాలన్నా, ఫాల్స్ కావాలన్నా పాప్లెన్ క్లాత్.
పాప్లైన్ వస్తుంది మేడం. క్వాలిటీ వచ్చేసి ప్యూర్ పాప్లైన్ క్లాత్ వస్తుంది.
నైస్ అండి. That cost కూడా మీరు హోల్సేల్ తీసుకుంటే ఎంత కాస్ట్ అంత తక్కువ కాస్ట్ అయితే ఉంటుందండి. సో ఇవాల్టి కలెక్షన్లో కాటన్ శారీస్ 1 by 1 చూద్దాము. నచ్చిన శారీస్ని చక్కగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏం కాటన్ వస్తుంది మేడం ఇది?
ఈ రోజు వచ్చేసి మనం మామూలు ప్యూర్ కాటన్ పెడుతున్నాం madam.
Pure cotton. Okay, హెవీ క్వాలిటీ
Heavy quality వస్తుంది మేడం. మగువ. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ అండి.
శారీ అంతా అలా వస్తుంది.
ఆహాహా, ఓకే, ప్యూర్ కాటన్ శారీ అండి. అండ్ విత్ బ్లౌజ్ అనేది కూడా ఉంటుంది. 1 by 1 వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ అనేది కూడా మీకు 1 by 1 చూపిస్తున్నారు చూడండి.
ఇది వచ్చేసి 355 రూపాయలు మేడం.
నచ్చిన 355. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ప్రీవియస్గా కూడా మన వీరి దగ్గర నుంచి నంబర్ ఆఫ్ శారీస్ కలెక్షన్ అయితే చేసామండి. సో బెంగాల్ కాటన్ శారీస్ దగ్గర నుంచి కంచి కాటన్ శారీస్ వరకు కూడా వీరి దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. That cost అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది.
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో ప్రతి డిజైన్లో కూడా మనకు కలర్ ఆప్షన్స్ అనేది కూడా మీకు ఈ విధంగా చూపిస్తున్నారు. నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ సేమ్ మనకి ఇదే ఇందులోనే రెండో శారీ అనమాట.
కొంతమంది కస్టమర్స్ ఏంటంటే ఇది ఇందులో సిల్క్ ఏమైనా కలుస్తుందా అని అడుగుతున్నారు మేడం. సిల్క్ అయితే ఎక్కడా కూడా కలవదు. మన దగ్గర వితౌట్ బ్లౌజ్ 235 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది కాటన్ వచ్చేసి. దాంట్లోనే సిల్క్ కలవదు మేడం. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది.
డైరెక్ట్గా మనకి హ్యాండ్లూమ్ నుంచి వస్తుంది కాబట్టి ఇంత తక్కువ కాస్ట్కి హెవీ క్వాలిటీ అయితే ఇస్తున్నాము.
డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గర నుంచి వీరు పర్చేస్ చేస్తారు కాబట్టి ప్రైస్ మీకు అంత రీజనబుల్ కాస్ట్ ఉంటుందండి. బట్ డీలర్షిప్ వాళ్ళ దగ్గరనో లేకపోతే ఇంకొక చోటన అలా తీసుకుంటే మీకు ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. బట్ వీరేంటంటే డైరెక్ట్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి తీసుకుంటారు కాబట్టి లో ప్రైస్లో మీరు శారీస్ అనేది వీరి దగ్గర చూస్తున్నారు. ఎలాంటి మిక్సింగ్ అయితే ఉండదండి. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. That cost కూడా మీకు రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. అండ్ అలాగే శారీ లెంత్ కూడా మీరు చూస్తున్నట్లయితే పర్ఫెక్ట్ లెంత్ అనేది వస్తుందండి. ప్రీవియస్గా కూడా మనము నంబర్ ఆఫ్ వీడియోస్ మీ దగ్గర నుంచి చేస్తూనే ఉన్నామండి. మంచి రెస్పాన్స్ అనేది ఉంటుంది. అండ్ చక్కగా గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. రీసేల్ పర్పస్కైనా కూడా హ్యాపీగా మీరు ఇక్కడికి రావచ్చు. లేదండి మేము దూరం ఉన్నాము రాలేము అనుకున్న వారు వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. మంచి రీజనబుల్ కాస్ట్లు అయితే ఉంటాయన్నమాట. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్స్ మనకు డార్క్ చార్ట్ ఉంది, లైట్ ప్యాటర్న్, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి. ఇది ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇది చూడండి, ఈ శారీ ఇలా వస్తుంది.
ఎంత బాగుందో, నైస్ అండి, సూపర్ ఉంది. సో ప్రతి శారీకి కూడా మనకు బ్లౌజ్ అనేది ప్యారప్ అవుతుంది అనమాట.
బ్లౌజ్ ఉంటుంది మేడం, ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ఉంటుంది.
ఓకే, విత్ మనకి ఇలాంటి వాటికి ఏంటంటే బార్డర్లో ఉన్న కలరే బ్లౌజ్ అనేది వస్తుంది అనమాట. And next beautiful colour combination, nice. మరొకటి గ్రే కలర్ అండి, డార్క్ బ్లాక్ కలర్ కాంబినేషన్ వస్తుంది ఇది వచ్చేసరికి. And next beautiful sari green and blue colour combination వస్తుంది, డిఫరెంట్ డిజైన్. నెక్స్ట్ ఫిరోజీ blue and dark pink colour, violet colour and pink colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి mustard yellow and maroon colour combination, brick colour and mustard yellow colour combination వస్తుంది. పెసర green and sky blue colour combination అండి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. సో నచ్చిన శారీ మీద చక్కగా మీరు టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. నేను మరలా చెప్తున్నాను, చాలామంది అడుగుతూ ఉన్నారు. ప్రజెంట్ అయితే క్యాష్ ఆన్ డెలివరీ అవైలబిలిటీ లేదు. బట్ మీ పేమెంట్కి అయితే మాత్రం ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఫుల్ సెక్యూర్గా ఉన్నటువంటి పేమెంట్ అయితే మీకు. అండ్ అలాగే శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారండి, అందులో కూడా మీకు ఎలాంటి డౌట్ లేదు. ఒకవేళ మీకు ఏదన్నా ఒక 1 వీక్కి కనుక రిసీవ్ కాకపోతే చక్కగా మేడంకి మీరు ఇన్ఫార్మ్ చేసినట్లయితే మీకు ఏంటి అనేది కూడా చెప్తారనమాట. మీకు శారీకి అయితే ప్రాబ్లం లేదండి, మీ పేమెంట్కి కానీ
లేదండి, ప్యాకింగ్ చేరేంత వరకు కూడా రెస్పాన్సిబిలిటీ మందే.
రెస్పాన్స్ తీసుకుంటారు.
కానీ ప్యాకింగ్ అయితే చేరకుండా అయితే ఉండదండి. ఏదైనా డెలివరీ బాయ్ ఏదైనా హాలిడేస్ ఉంటే మాత్రం ఒక రోజు 2 రోజులు అయితే మాత్రం ఆగుతుంది.
అందులోనూ ఎలక్షన్ టైం కాబట్టి కొంచెం మీకు ఏదన్నా డిలే అవ్వచ్చండి, బట్ మీకు మిస్ అవ్వటం అనేది అయితే అస్సలు జరగదనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా.
మ్యాక్సిమం వాళ్ళకి సండే అయితే మాత్రం సెలవు ఉంటుంది మేడం. ఇంకేదైనా పండగలు అయితే సెలవు పెట్టుకుంటారు, కానీ ఏ ఎలక్షన్ టైం అయినా కానీ వాళ్ళకైతే హాలిడేస్ ఉండవండి.
అవునవును, నైస్. నెక్స్ట్ కలర్ అండి, చేంజ్ అవుతుంది.
అంటే కింద బార్డర్ మారింది మేడం.
వీటిలో మనకు బ్లాక్ ప్రింట్స్ ఉన్నాయి, ఇక్కత్ ప్యాటర్న్ ఉన్నాయి, కలంకారీ ప్యాటర్న్ డిజైన్స్ వచ్చాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయండి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా pink and blue colour combination వస్తుంది. మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. And next beautiful sari green and blue colour combination. ఇది బాందిని డిజైన్ వస్తుందండి ఈ కలర్ వచ్చేసరికి. And next dark grey and red colour combination. ఇది షిబరి ప్యాటర్న్లో పింక్ అండ్ చక్కగా లైట్ కలర్లో ఉన్నటువంటి బార్డర్ అనేది వచ్చింది. చక్కగా డాల్స్ డిజైన్ వచ్చిందండి. ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది.
సేమ్ కాస్ట్ మేడం, 355 రూపాయలు.
నైస్, 355 రూపాయలు మాత్రమే ఉంటుంది.
కాటానికి రేట్ పెరిగిపోతుంది మేడం, ఆల్రెడీ పెరిగిపోయింది, స్టార్ట్ అయిపోయింది కాబట్టి.
ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, ఏప్రిల్ మంత్ కూడా ఎండింగ్కి వచ్చేసామండి మనము.
అవునండి,
సో ఇంకా రీజనబుల్ కాస్ట్లోనే మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు అనమాట. నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. And next beautiful colour combination, ట్రెండింగ్లో ఉన్న grey colour and maroon colour combination అండి.
అవును మేడం. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మేడం ఇలా.
పళ్ళు అండి, ఇదంతా కూడా మనకి ఇక్కత్ అండ్ పోచంపల్లి స్టైల్లో ఉందన్నమాట. చాలా బాగుంది ఈ శారీ అయితే మాత్రం. అండ్ ప్యూర్ కాటన్ కదండి, ఇది కూడా pure cotton వస్తుందండి.
Pure cotton madam, heavy quality వస్తుంది.
బార్డర్లో ఉన్నటువంటి కలరే మనకు బ్లౌజ్ కూడా వస్తుందన్నమాట. నైస్ అండి. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
415 రూపాయలు మేడం.
415. అంటే ఈ శారీస్ కలెక్షన్ అన్ని గ్రే అండ్ మెరూన్ అండి.
అవును మేడం.
ఆహా, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఇప్పుడు ఏంటంటే మన లేడీస్ కొంచెం గ్రే గ్రే అంటున్న వాడుతున్నారు,
నిజంగా అండి మోస్ట్ ట్రెండింగ్ అనమాట గ్రే కలర్ అయితే present.
అందుకోసం గ్రే. ఇది చూడండి, పైన ఏమో కింద బార్డర్ వచ్చింది, పైన కడి బార్డర్ లాగా ఇచ్చాడు.
Okay, nice nice, super. And next beautiful design కూడా చూద్దాము. ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. So only grey and maroon colour combination కావాలి అనుకున్న వారికి ఈ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట.
అవునండి,
That cost కూడా మీకు 415 రూపాయలు మాత్రమే ఉంటుందండి.
హోల్సేల్ ప్రైస్ మేడం మనం పెట్టేది.
హోల్సేల్ ప్రైస్. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా సేమ్ కాస్ట్కి ఇవ్వడం జరుగుతుంది. చక్కగా resale purpose.
shop దగ్గరికి వస్తే Single sari కూడా అదే కాస్ట్కి ఇస్తామండి.
Okay, so resale పర్పస్ కావాలి అనుకుంటే మీరు ఇంకా చక్కగా షాప్ని విజిట్ చేసినట్లయితే మంచి మంచి శారీస్ తీసుకోవచ్చండి.
కానీ ఇలా
ప్రైజెస్ కూడా మీకు హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ ప్రీవియస్గా కూడా మనం రామకృష్ణ శారీస్ నుంచి ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది మోస్ట్ ట్రెండింగ్ వీడియోస్ చేస్తూనే ఉన్నాము. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు ఒకటి ఎగ్జాంపుల్గా పిక్ కూడా క్యాట్లాగ్ చూపిస్తానండి, చూడొచ్చు. ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా బాగుందండి. సో నచ్చిన డిజైన్ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం.
And next beautiful design Warli print, నైస్ డార్క్ గ్రే అండి ఇది, అండ్ బ్రిక్ కలర్.
ఇది వచ్చేసి Warli prints వస్తుంది మేడం. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఆహా
దీనికి ఏంటంటే బ్లౌజు పొడవుగా పెడతాడు, శారీలోనే పెడతాడు.
ఆహా, Nice nice. And పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు, సూపర్, చాలా బాగుంది.
కొన్నిటిగా ఇదిగోండి గ్రాండ్ పళ్ళు ఇస్తాడు, హెవీగా ఉంటుంది మేడం, పళ్ళు రిచ్గా ఉంటుంది.
Okay, and all over sari అంతా కూడా డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుందండి. సో నచ్చిన శారీ మీద చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. అండ్ తప్పకుండా అయితే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఇది బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంది. వర్లీ ప్రింట్ అనేది చాలా చక్కగా వెల్వేట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుంది, డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది వచ్చేసరికి ఇది డిజైన్ చేంజ్ అవుతుంది మనకు, బాక్సెస్ టైప్లో ఉంది, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా వైలెట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. And next beautiful colour blue colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది బ్లూ, పికాక్ బ్లూ అండి.
పికాక్ బ్లూ వస్తుంది మేడం.
నైస్ అండి, కలర్స్ చాలా బాగుంది. కాస్ట్ ఎలా అన్నారు మేడం?
425 రూపాయలు మేడం.
ఓకే, 425 రూపాయలు మాత్రమే ఉంటుందండి. వీటిలో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. ఇది వచ్చేసరికి గంగా జమున బార్డర్ వస్తుందండి. పైన ఒక కలర్, కింద ఒక కలర్, మనకు గంగా జమున బార్డర్ వస్తుంది.
పైన ఒక కలర్.
అండ్ ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు మేడం, రిచ్ పళ్ళు ఇస్తాడు.
పళ్ళు ఇలా గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అండి రన్నింగా?
రన్నింగ్ కాదు మేడం, ఇదిగోండి ఇలా ఇస్తాడు, డిఫరెంట్గా ఇస్తాడు, రన్నింగ్ అయితే కాదు.
ఓకే, డిఫరెంట్గా వచ్చిందండి. ఓకే, ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఒక్క నిమిషం అండి. ఇది వచ్చేసి 445 మేడం, చాలా తక్కువ ప్రైస్
నైస్. సో వీరి దగ్గర శారీస్ అయితే మీకు వచ్చేసరికి మంచి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయండి. అండ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ that కాస్టే కాదు, మీకు క్వాలిటీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అయితే ఉంటుందండి.
మేడం. ఇవి వచ్చేసి చిన్న బుట్టి మేడం.
అండ్ మరొక కలర్ చిన్న బూటి.
ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు ఏంటంటే మల్మల్ కాటన్ మనం బాగా పెట్టాము, అవి అందని వాళ్ళు ఏంటంటే చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, చిన్న బుటీస్ ఉన్నాయి, మాకు ఏమన్నా చూపిస్తారా అని అడుగుతున్నారు.
ఓకే
వాళ్ళ కోసం ఒక బాక్స్ అయితే వేయటం అయితే జరిగిందండి.
ఓకే, సూపర్ అండి. ఈ డిజైన్ కూడా బాగుంది. సో పెద్దవారనే కాదు, మిడిల్ ఏజ్ వాళ్ళకైనా, వర్కింగ్ ఉమెన్స్కైనా, ఎవరికైనా బాగుంటుంది.
ఎవరికైనా బాగుంటుంది మేడం, అంటే డీసెంట్గా ఉంటుంది మేడం వేస్తే.
అవును, అఫీషియల్గా ఉంటాయండి శారీస్ వచ్చేసరికి. ఈ కలర్ కూడా బాగుంది. మరొక beautiful colour, nice. And next beautiful colour. అంటే శారీ మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు పిక్ చూపిస్తాను, బట్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యూటిఫుల్ ఉంటుందండి శారీ వచ్చేసరికి. అండ్ శారీ మీకు 5.5 మీటర్ అనేది పక్కా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి శారీ పన్నాలో మనకు 80 పాయింట్స్ అంటే 1 మీటర్కి ఈక్వల్గా ఉంటుందన్నమాట. ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ శారీస్ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ మనకు 445 రూపీస్ మాత్రమే ఉంటుందండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ అండి. కలరే కాదు, డిజైన్ చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందండి. అండ్ ఇది ప్రింట్ మీరు నమ్మరేమో, కొత్తగా నిజంగా అండి.
నాకే కొత్త డిజైన్ లాగా ఉంది మేడం ఇదైతే మాత్రం.
దూరం నుంచి చూస్తుంటే చక్కగా మనకు ఎంబ్రాయిడరీ వర్క్ ఎట్లా అయితే ఉంటుందో అలా ఉందండి.
వర్క్ ఎలా ఉందో అలా ఉంది మేడం,
బట్ దగ్గరగా వెళ్ళి చూస్తే తప్ప తెలియదు అనమాట, ముట్టుకుంటే తెలుస్తుంది ఏమో అట్లా ఉందన్నమాట. అండ్ కలర్స్ కూడా పేస్టల్ కలర్స్ అండి, చాలా బాగుంది.
టచ్ చేస్తే తెలుస్తుంది
మంచి కనకాంబరం షేడ్ వస్తుంది. ఈ ప్రింట్ కూడా మీకు వాషెస్ లో పోదండి, రెండు వైపులా కూడా ఉంది మీకు ప్రింట్.
మేడం. ఇదిగోండి, ఇక రెండు వైపులా దిగింది. ఇప్పుడు ఇదేమో మామూలుగా మనం వేసుకునే వైపు, ఇది వచ్చేసి కింద లోపల వస్తుంది,
ఇది రివర్స్ లో. సో మీకు ఏంటంటే రివర్స్ లో కూడా కింద వరకు ప్రింట్ అనేది వచ్చింది కాబట్టి పోతుంది అనే భయం అయితే ఉండదన్నమాట.
దిగిందండి.
అండ్ దూరం నుంచి చూస్తే మాత్రం పక్కాగా ఇది మనకు హ్యాపీగా మనకు వర్క్ వచ్చినట్లుగా చాలా బాగుందండి.
కానీ చాలా చాలా బాగుందండి, అఫీషియల్గా ఉంది, ఏదో కొత్తగా ఉంది మొత్తానికైతే.
నైస్.
ఇదిగోండి బ్లౌజ్ అండి,
అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి డిఫరెంట్ డిజైన్ అనేది వస్తుందండి. ఇదే డిజైన్స్ లో మనకు కలర్ ఆప్షన్స్ బోల్డ్ అని ఉన్నాయండి. సో ప్రతి శారీకి కలర్ ని బట్టి డిజైన్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఇంగ్లీష్ కలర్ చార్ట్ వచ్చింది మేడం.
ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి 525 హోల్సేల్ ప్రైస్ మేడం.
ఓకే, 525 రూపాయలు మాత్రమే ఉంటుందండి.
షాప్కి వస్తే 525కే ఇస్తాను మేడం.
ఓకే, ఆన్లైన్ కూడా అదే అండి, బట్ మీరు సింగిల్స్ తీసుకుంటే కాదు,
అదే సింగిల్ అంటే మీకు సింగిల్ తీసుకుంటే కాదు మేడం.
మీరు 2-3 తీసుకోవచ్చు చక్కగా, ఎందుకంటే మంచి కలెక్షన్ అండి, మంచి పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి.
అసలు ఆనియన్ పింక్ ఉంది మేడం, చూడండి ఒకసారి.
ఎంత బాగుందో అండి నిజంగా వర్క్, నిజంగా మనకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది కదండి, అట్లా ఉందన్నమాట.
ఫస్ట్ టైం చూసి బేల్ కొట్టం వల్ల మేమే అలా షాక్ అయ్యాం మేడం. ఇది శారీ మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చిందా ఏంటని.
అంత బాగుంది. నైస్. అండ్ అలాగే వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు ఒక పిక్ చూపిస్తానండి. అద్దరిపోయింది చీర అయితే మాత్రం. వర్కింగ్ ఉమెన్స్కి అయినా అండ్ అలాగే చక్కగా మీరు టీచర్స్కి కానివ్వండి, ఎంప్లాయీస్కి బాగుంటుంది చూడండి ఈ శారీ అండి.
స్కై బ్లూ మేడం
ఎంత సూపర్గా ఉందో అండి. కట్టుకుంటే ఏ చీర అయినా చాలా బాగుంటుంది. దట్స్ మనకు కాస్ట్ కూడా హోల్సేల్ కాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉందండి, అది కూడా చూద్దాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ డిజైన్
అండి ఏమన్నా కొంచెం.
అండ్ మరొక సూపర్ కలర్ అండి. ఎంత బాగుందో కలర్, రమా గ్రీన్ కి చక్కగా డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది కూడా వర్లీ ప్రింట్ అండి, చాలా చాలా బాగుంది.
అవునండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
పళ్ళు గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది. అండ్ అలాగే బోర్డర్ కూడా చూస్తారు కదా, చాలా డిఫరెంట్ గా ఉందండి.
శారీ అంతా ఇలా వస్తుంది మేడం.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకు సెల్ఫ్ లోనే విత్ డిజైన్ చేంజ్ అవుతుంది. వీటిలో కూడా బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కలర్స్ కూడా వన్ బై వన్ చూపిస్తాను చూడండి. ఎలా మేడం ఈ సారీ కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి 525 మేడం. 25.
525 రూపాయలు. Next pink colour combination. And next వచ్చేసరికి డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ అనొచ్చు, దానికి మెరూన్ అండి, బ్లాక్. ఇది చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. అండ్ ఇదే డిజైన్లో మనకు మరొక కలర్ ఉందండి, అది కూడా చూద్దాం. మరొక బ్యూటిఫుల్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకు ఎలిఫెంట్ డిజైన్లోనే మస్టర్డ్ ఎల్లో అండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి grey colour combination. That cost అయితే మీకు రీజనబుల్ ప్రైస్ అండి. మార్కెట్ అంతా మీరు వెతికినా కూడా ఎక్కడ రానటువంటి తక్కువ కాస్ట్లో మీరు ఇక్కడ నుంచి శారీస్ చూడొచ్చు. నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ కి కనకాంబరం షేడ్ అండి. చాలా చాలా బాగుంది ఈ శారీ.
అంటే పళ్ళు మేడం ఇలా ముడిచేశాడు, ఏంటంటే పెద్ద పళ్ళు, రిచ్ పళ్ళు.
పెద్ద పళ్ళు అండి, ఆల్మోస్ట్ మీకు 1 మీటర్ పళ్ళు అనేది వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ దాకా ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ దాకా ఉంది, rich పళ్ళు ఇచ్చాడు.
Okay okay నైస్.
కడి బార్డర్ వస్తుందండి.
Okay, so zari border.
అంటే కడి బార్డర్ అంటే ఇప్పుడు ఏంటంటే, అవునండి, ఇప్పుడు కడి బార్డర్ కూడా ఏంటంటే ముడుచుకుపోతుందేమో వాష్ చేస్తా అంటారు. వాష్ చేస్తే ముడుచుకేం పోదండి, స్మాల్ బార్డర్ ఉంది కదా.
ఓకే, మీకు క్వాలిటీగా ఉంటుంది. ఓకే, ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి 625 అండి.
625. అండ్ ఈ శారీకి మనకు బార్డర్లో ఏ కలర్ కాంబినేషన్ ఉందో అదే బ్లౌజ్ అనేది వస్తుందండి. విత్ కడ్డీ బార్డర్ అనేది కూడా మనకు చక్కగా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది అనమాట. అండ్ మరొక colour pink and గ్రీన్ అండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి orange colour and green colour combination. And మరొక beautiful colour sky blue colour అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చాలా చాలా బాగుందండి ఈ కలర్ కూడా.
ఇది చూడండి, ఈ కలర్ చాలా బాగుంది.
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి మంచి కలెక్షన్స్ వీరి దగ్గర నుంచి చూడొచ్చండి. బట్ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అంత కలెక్షన్ నేను మీకు చూపించట్లేదు. బట్ వీరి దగ్గర అయితే మాత్రం చాలా బాగుంటుంది. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు వీరి దగ్గర కలెక్షన్ ఎలా ఉంటుంది అనేది. అండ్ మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు క్యాట్లాగ్ పిక్ చూడొచ్చండి. సూపర్ శారీస్ అండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి కాటన్ శారీస్లో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా చాలా మంది అడ్రస్ కోసం వెతుకుతున్నారు. నేను స్టార్టింగ్లోనే చూపిస్తున్నానండి, వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.